మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ గూడూరు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 3 నెలల వ్యవధిలో తండ్రి కొడుకులు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. నిజంగా ఈ గ్రామంలో వారి కుటుంబంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ప్రస్తుతం మనము ఆ ప్రదేశంలో ఉన్నాము. ఈ ప్రదేశంలోనే 3 నెలల క్రితం అరుణ్ ఆత్మహత్య చేసుకుంటే ఈ ప్రదేశంలోనే తండ్రి కూడా నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నిజంగా 3 నెలల క్రితం అరుణ్ చనిపోయినప్పటి నుంచి కూడా వారి తండ్రి మనోవేదన గురవుతూ రోజు కొడుకును స్మరిస్తూ అసలు ఏమి జరిగిందేమో గానీ ఆ కుటుంబంలో ఈ సంఘటన అయితే చాలా బాధ కలిగిస్తుంది. 3 నెలల క్రితం సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ఈ కుటుంబంలో ఈ విషాదకమైనటువంటి సంఘటన చాలా బాధ కలిగిస్తుంది. కొన్ని ఆర్థిక ఇబ్బందులు రావడం వల్ల తండ్రి కొడుకులకు చిన్న చిన్న గొడవలు కాస్త మందలించుకోవడంతో కొడుకు 3 నెలల క్రితం అరుణ్ చనిపోవడం జరిగింది. ఈ మరణ వార్త విని 3 నెలలుగా తండ్రి గ్రామస్తులతో పాటు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ బాధపడుతూ, నా వల్లే నా కొడుకు చనిపోయాడు, మేము అనవసరంగా ఈ పాల వ్యాపారం ఈ బిజినెస్ మొదలుపెట్టి అనవసరంగా అప్పులకు గురయ్యి మా బాబు అనవసరంగా చనిపోవడం జరిగింది. ఆ బాధను జీర్ణించుకోలేక నిన్న ఇక్కడ వారి తండ్రి రాము మరణించడం జరిగింది. నిజంగా ఈ సంఘటన చూస్తే మనకే చాలా బాధ కలుగుతుంది. ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి ఈ కుటుంబంలో రాముకు ఇద్దరు కొడుకులు, పెద్దవాడు అరుణ్. ఈ అరుణ్ 22 సంవత్సరాల అరుణ్ ఉరివేసుకొని చనిపోయిన తర్వాత 3 నెలలుగా ఎంతో బాధపడుతున్నటువంటి ఈ రాము నిన్న చనిపోవడం కూడా చాలా బాధ కలిగిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు, అప్పులు అనేవి జరుగుతుంటాయి, కానీ ఇలాంటి సంఘటనకైతే గురి కావడము చాలా బాధాకరమైన విషయము. రాము లేడు, అరుణ్ లేడు, ఇద్దరు లేడు. తండ్రి కొడుకులు ఇద్దరు ఇక్కడ 3 నెలల వరకు ఇక్కడ సేవ చేశారండి. ఈ 3 నెలల వరకు ఇక్కడ సేవ చేసినటువంటి తండ్రి కొడుకులు ఇద్దరు లేకపోవడము, ఈ మూగజీవాలు చూడు ఎలా ఉన్నాయో ఒకసారి చూస్తే చాలా బాధ కలుగుతుంది. వచ్చినప్పటి నుంచి అవి అరుస్తూ ఉన్నాయి. వాటికి మేత లేదు, నీరు లేదు, ఏమి లేనప్పటి పరిస్థితి. నిన్న మొన్నటి వరకు అసలు నిజంగా 3 నెలల క్రితం ఇక్కడ చాలా మంచిగా పనిచేసుకునే వాళ్ళట. పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇద్దరు కలిపి మంచిగా పనిచేసుకునేటువంటి సందర్భంలో ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల తండ్రి కొడుకుల మరణం అనేది ఈ గూడూరులోనైతే వారి కుటుంబంలో అలాగే గ్రామంలో కూడా తీవ్ర విషాదం నెలకొంది. ఘటనపై మాట్లాడేందుకు వారి బంధువులు ఉన్నారు. వారి మామగారు రాము వాళ్ళ మామ మనతో ఉన్నాడు. ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అసలు ఏమైంది, ఎట్లా అసలు మీ అల్లుడు ఎట్లా చనిపోయాడు, మీ మనుమడు ఎప్పుడు చనిపోయిండు?
వాళ్ళ కొడుకు చచ్చిపోయినందుకు ఇక ఆయన మనసులో పెట్టుకొని ఆర్థిక ఇబ్బందులు ఇవి పెట్టుకొని ఇక ఆయన కూడా ఇది చేసుకోండి ఈ 3 నెలల లోపల అంతే.
ఇద్దరు ఈ పాల వ్యాపారం చేస్తుండేదా?
ఇద్దరు తండ్రి కొడుకులు ఇది చేద్దరు.
అప్పులు బాగానే
అప్పులు ఏమైనా మనకేం చెప్పలేడు. అప్పులు అయినాయని అంటుర్రు. అప్పుల వాళ్ళు ఎవరు ఇచ్చారో ఎవరు ఇయ్యలేదో మనకేం తెలియదు.
మీతో ఎట్లుండేటోడే మీ అల్లుడు మీ మన్మడు?
మంచిగానే ఉండ్రు వాళ్ళు. వాళ్ళు మంచిగానే ఉండ్రు మాతోటి.
ఇద్దరు
మంచిగానే ఉండ్రు.
మీతో లాస్ట్ ఎప్పుడు మాట్లాడిండా?
మాట్లాడిందంటే వారం కింద, వారం ఏం చెప్పలేడు ఆయన.
వారం రోజుల క్రితం మాట్లాడిండా? ఏమన్నా చెప్పిండా? ఏమన్నా
ఒక ఆయన పైసలు గురించి టైట్ చేస్తున్నాము అంటే ఆయన ఫోన్ నంబర్ తీసుకుని ఆయన చెప్పిన ఇస్తామని,
అప్పులు ఇచ్చిన ఆయన.
ఆయన బాకీ ఉన్నా అంటే ఆయనకి ఇస్తామని నేను చెప్పిన అంతే.
ఇంకేం లేదు.
మా మన్మడు, మా అల్లుడు మంచిగా ఉంటారు. ఇప్పుడు ఆయన పెళ్ళ 20 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి మంచిగా ఉన్నారు. ఈ కన్నా 3 నెలల్లో ఇద్దరు ఇట్లా అయిపోయారు. కొంచెం బాధగా ఉన్నది మాకు, ఎందుకు పరిష్కారం అని అంతే.
ఇద్దరు నీకు లాస్ట్ ఎప్పుడు మాట్లాడారమ్మా? వీళ్ళిద్దరు నీతో లాస్ట్ చివరికి ఎప్పుడు మాట్లాడారు?
మా మన్మడు రేపు చచ్చిపోతాడు అనగా మా ఇంటికి వచ్చిండు. ఆయన రాత్రికి సాయంత్రం ఉరేసుకుంది. మా అల్లుడు మొన్న ఫోన్ చేసి అత్తమ్మ వస్తలేమంటే వస్తే 2 రోజులు అయినాక అన్నా. ఇక నిన్న పొద్దున ఫోన్ వచ్చింది ఇట్లా అయింది.
సిటీలో ఉంటారా మీరు?
మేము గట్కేసాలు ఉంటాం.
కట్కేసి వచ్చే వరకు ఇది జరిగింది. నీకు నిన్న తెలుసు.
మాకు ఫోన్ చేస్తేనే వచ్చినాం ఇట్లా అయిందని.
ఇక ఇద్దరు చనిపోవడం మీకు బాధ.
బాధనే కదా, మా బిడ్డ, మా అక్క లేదు. మా అక్క బిడ్డ.
మీ అక్క బిడ్డ. మనం ప్రస్తుతము రాము వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. రాము వాళ్ళ అమ్మని అడిగి తెలుసుకుందాం. అసలు రాము చివరిగా ఆమెతో ఏం మాట్లాడిండు ఏందన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎప్పుడు మాట్లాడిండమ్మా మీ కొడుకు లాస్ట్?
6 గంటలకు పొద్దున.
ఏమన్నాడు?
ఏమన్నాడు, నువ్వు వెళ్ళేమొచ్చినావు అమ్మ అని అన్నాడు. అంటే నేను ఎండ కొడుతుందని జల్ది వచ్చిన అని చెప్పిన. అంటే ఇక పని చేద్దామమ్మ అన్నాడు. అంటే చేయంగానే అన్నాడు, అమ్మ నాకు కొంత చాయి నీళ్ళు తీసుకురా పో హోటల్ కాడికి పోయి అన్నాడు. చేత కాదురా నువ్వు అన్న, నువ్వే పో అమ్మ అన్నాడు. నేను ఈ కట్టె పట్టుకొని దెక్కుట దెక్కుట పోయి నీళ్ళ డబ్బా తీసుకొని చాయ్ తీసుకొని వచ్చే వరకే దొడ్డి పెట్టుకుంది అంతే.
ఆహా, అంటే నువ్వు ఇటు వచ్చినాక ఆడ ఊరేసుకున్నా ఆయన, నువ్వు ఇటు రాగానే.
అంతే. ఇక
మీ మన్మడు 3 నెలల క్రితం అయితే చచ్చిపోయినా ఆయన?
ఆడు మా దొడ్డి కాడికి వెళ్ళి వచ్చినాం అందరం. ఇంటి తోలిండు, అయ్య పోయిండు, కొడుకు పోయిండు, నేను ఆడ కూర్చున్నా. మళ్ళా ఏమన్నారు, మీ డాడీ పోయిండు అని అన్న అడిగిన, టీవీ చూస్తుండ అన్నాడు. అన్న అంటే హోటల్ కాడికి పోయిండు అన్నాడు. హోటల్ కాడికి పోతే వీడు పోతాడు కదా అని మేము అనుకున్నాం. అనుకోకనే ఇక తల్లి ఫోన్ చేస్తే ఎత్తిండట. ఎత్తంగానే మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే.
మీ మన్మడు ఇప్పుడు ఆయన చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
నెల 2 నెలల 10 దినాలు అన్నంగా సేటు.
ఆయన చచ్చిపోయి నుంచే ఇబ్బంది పడుతుంది మీ కొడుకు. ఆయన ఫిగర్ పట్టుకుంది ఇక.
ఇదే పీకరు, నేను పీకరు, ఆయన పీకరు, తల్లి లేస్తలేదు, ఈ ఏడ్చుడు అదే అదే
లాస్ట్ నీతో అదే మాట అన్నాడు, ఛాయ్ తెమ్మన్నాడు,
అదే సార్, అదే మాట ఛాయే.
ఛాయ్ తెమ్మన్నాడు, నువ్వు అడిగే వరకు చచ్చిపోయింది.
ఆడికెళ్ళి నేను ఈ కట్టె పట్టుకొని దేక్కుంటూ వచ్చే వరకే ఆ బర్రకాడు పెట్టు.
ఏది మన చెట్టుకే ఊరేసుకుండా.
ఆ బలరాల షెడ్ ఉందా, షెడ్ చెట్టు ఉంది పక్కకు.
మీ మన్మడు కూడా అక్కడేనా? ఇద్దరు అక్కడే, ఒకటే ప్రదేశంలో.
అక్కడే వీడికెళ్ళి అలా దేశాలు అంతా.
ఇది తల్లి యొక్క ఆవేదన. చివరిసారిగా అమ్మ నాకు నీళ్లు ఛాయ తీసుకురమ్మని చెప్పి పంపించాడట. ఆమె నీళ్లు ఛాయ తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్లే వరకే అతను ఊరేసుకొని మరణించడం జరిగింది.